Hi friends, welcome back to my channel. ఈరోజు అమృతం లాంటి స్వీట్ని అయితే తయారు చేసుకుందాము. అది కోకోనట్తో. కోకోనట్ను ఇలా వెనక ఉన్న పెచ్చులంతా తీసుకొని క్లీన్గా తీసుకోవాలి. దీన్ని మిక్సీ పట్టుకొని మిల్క్ అయితే తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం తీసుకుంటున్నామో పాలను అదే కప్పుతో నేను ఇంగ్రీడియంట్స్ అన్నీ చెప్తాను, పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, బాగా అర్థమవుతుంది. ఇందులో నేను సేమ్ కప్పుతోనే అటుకులను టూ కప్స్ దాకా తీసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. లైట్గా మిక్సీ పట్టుకున్న పౌడర్ను ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి, ఉండలు లేకుండా. కొద్ది కొద్దిగా వేసుకుంటే ఉండలు కట్టకుండా ఈజీగా కలిగబెట్టడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనకు లూజ్గానే అనిపిస్తుంది మొత్తం వేసినాక పౌడర్ కూడా. కొద్దిసేపటి తర్వాత అది గట్టిపడుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ను ఇది ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే నేను బెల్లం తీసుకుంటున్నాను. మీరు ఇందులో మీరు చక్కెర కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడే కొంచెం తిక్కుగా అవుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగే ఉంచుకోండి. నెక్స్ట్ ప్యాన్లో సేమ్ కప్పుతో టూ కప్ దాకా నేను బెల్లం తీసుకుంటున్నాను. టూ కప్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి స్వీట్నెస్. మీరు ఎక్కువ స్వీట్ తింటే ఇంకా కొద్దిగా వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ కోకోనట్ అనేది స్వీట్గా ఉంటుంది కాబట్టి ఎక్కువ పట్టదు. దీన్ని ఏం పాకం అవసరం లేదు, కరగనిచ్చుకుంటే చాలు. కరగనిచ్చిన తర్వాత ఫిల్టర్ చేసుకొని మనం ముందుగా చేసుకున్న మిశ్రమాన్ని అందులో యాడ్ చేసుకోవాలండి. చూడండి, గట్టిగా అయిపోయింది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాతనే పక్కన పెట్టుకున్న మిశ్రమాన్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. మంటనైతే సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఈ ప్రాసెస్. ఇది ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇలాగా వేగనిచ్చుకోవాలండి. ఇందులో యాలకల పొడి వేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుంది. ఇది కన్సిస్టెన్సీ వచ్చే వరకు మీరు ఇలాగే కలియబెట్టుకుంటూ వే వేడి చేసుకోవాలండి, లేకపోతే అది గట్టిగా ప్యాన్ కంటుకుంటుంది. కొద్దిసేపటి తర్వాత అందులో ఉండే ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది. ఇలా కలియబెట్టుకున్న తర్వాత ఈ కన్సిస్టెన్సీ వస్తున్న తర్వాత దింపేసుకోవాలి అంతే. ఎంతో టేస్టీగా ఉండే అమృతం లాంటి స్వీట్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. నేను చెప్పిన కొలతలతో ట్రై చేయండి, పక్కా వస్తుంది. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.